శతభిష నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు. ఇది రాహుగ్రహ నక్షత్రం. అధిదేవత వరుణదేవుడు. రాక్షస గణము. జంతువు గుర్రం. రాశాధిపతి శని. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి అన్ని మార్గాలలో స్నేహితులు ఉంటారు. కానీ వీళ్ల వలన వారు ఉపయోగాలను ఆశించరు. సహోదరి వర్గంతో న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయి. ఇంట్లో అనాదరణ, వ్యతిరేక వాతావరణం ఎదురవుతుంది. విద్య కొంతకాలం మందకొడిగా సాగినా క్రమంగా ఎగుమతి వ్యాపారం అనేది కలిసి వస్తుంది. రవాణా వ్యాపారం కొంతకాలం కలిసి వస్తుంది. సకాలంలో వివాహం జరుగుతుంది. మధ్యవర్తిగా, కమిషన్ ఏజెంటుగా, వ్యాపారవేత్తలుగా రాణిస్తారు. పురాతన ఆస్తుల వలన లాభాలు, చిక్కులు ఎదురవుతాయి. వీలునామా వలన లాభపడతారు. స్థిరమైన ఉద్యోగం, సంపాదన లేక కొంతకాలం ఇబ్బందులు ఎదురవుతాయి వీరికి. శని మహర్దశలో వీరు స్థిరత్వాన్ని సాధిస్తారు. రాజకీయ వ్యూహం కూడా ఫలిస్తుంది. ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని అధిగమిస్తారు. ఎవరికో ఒకరికి ఎప్పుడూ ఆర్థిక సహాయం చేయవలసి ఉంటుంది. జూదం వలన జీవితంలో అపశృతులు కూడా ఉంటాయి. సంతానం మంచి స్థితిని సాధిస్తారు. వారి కొరకు జీవితంలో అనేక సౌఖ్యాలను వీళ్ళు త్యాగం చేస్తారు. వివాహాది శుభకార్యాలు మొండికి పడినా కూడా పట్టుదలతో వాటిని సాధిస్తారు. కోరికలు, అవసరాలు అనంతంగా ఒకదాని వెంట ఒకటి పుట్టుకు వస్తూనే ఉంటాయి. ఇది వీరి విషయంలో సత్యం. ఆత్మీయులతో అరమరికలు లేకుండా మెలగడం వలన మేలు జరుగుతుంది. ఇతరుల మెప్పు కొరకు అయినా కూడా వాటిని వారు దూరం చేసుకోరు. ఆధ్యాత్మిక చింతన, నైతిక ధర్మం సదా కాపాడుతుంది. బాల్యం కొంత జరిగిన తర్వాత నిదానంగా సౌఖ్యం పెరుగుతుంది. జీవితం సాధారణంగా చిక్కులు లేకుండా సాగుతుంది. జాతక చక్రంలోని గ్రహస్థితుల వలన మార్పులు కూడా సంభవం. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ కూడా సాధారణ ఫలితాలు మాత్రమే. కానీ జాతక చక్రంలో వివిధ గ్రహాల స్థితిని బట్టి కూడా ఇంకా గ్రహాల యొక్క ఫలితాలు వేరే రకంగా కూడా ఉండవచ్చు.